Audio Jungle.
అయ్యా, మాకు ఇక్కడ మా న్యూ ఎస్సీ కాలనీలో ఉన్నాము. చిన్న వాన వచ్చినా వంక వస్తుంది. మా పిల్లలు బయటకు రావడం లేని పరిస్థితుల్లో ఉంది.
ఓ రెండు నిమిషాలు.
మేము పిల్లలు బయటకు వస్తున్నా వంక దగ్గరకు పోతారని భయంతో బతుకుతున్నాం ఇక్కడ.
అది
మాకు ఇక్కడ వంక వంక అనేది కాదు, వాసన అట్లే ఉంది.
స్మెల్
చిన్న వాసన, చిన్న వాన వచ్చినా వంక విపరీతంగా పారుతుంది.
బ్రిడ్జి కట్టారు.
పిల్లల కోసము మేము భయమ భయముతో ఇక్కడ మేము బతుకుతున్నాము. పురుగు పుట్ర పాములు వాసన కోసం మేము జీవిస్తున్నాము ఇక్కడ. మాకు ఇక్కడ ఇమ్మీడియట్లానే మాకు బ్రిడ్జి కావాలని మేము కోరుకుంటున్నాము.
మా నైట్ బురద పడితే ఏమన్నా
ఇప్పుడున్న ప్రభుత్వం గారిని, ఎమ్మెల్యే గారిని అయినా కోరుకుంటున్నాము.
పెద్ద వాన వస్తే ఇది ఆట పడుతుంది. అది
అయ్యా, ఇప్పుడున్న న్యూ ఎస్సీ కాలనీలోన ఒక వంక గురించి ఆలోచన చేయండి.
వాగు
ఈ వంక నుండి ఎక్కడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఇక్కడ పోయే వాళ్ళైనా, కలగట్ల పోయే వాళ్ళైనా, వచ్చే వాళ్ళకైనా ఇబ్బంది ఉంది. వంక విపరీతంగా పారుతుంది. చిన్న వాన వచ్చినా వాన పడుతుంది. లాస్ట్కి ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లోకి పాముగా దూరింది మొన్న ఈ వంక వలన.
ఒకసారి పదేళ్ళ కింద పదహైదు
ఇది మాకు ఎట్లయినా దయచేసి ఎమ్మెల్యే గారు జయనాగేశ్వరరావుకి మిమ్మల్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ నిన్ను అడుక్కుంటున్నాము.
పలకలు అవతల పోయింటే గొర్రెలు పోయింటే
ఇక్కడ మా వంక గురించి కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మమ్మల్ని ఆదరించుకుంటున్నామని మేము కోరుకుంటున్నాము.
మూడు గొర్రెలు పట్టుకున్నాడు.
ఇట్లు నా పేరు బతుకమ్మ, కదలకొని బతుకమ్మ, జిల్లా మహిళా అధ్యక్షురాలు.
నా పేరు రామతీర్థం అమరేష్. నేను బహుజన సమైక్య సమితి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షులని. నేను రాజకీయ పార్టీలకు సంబంధం లేదు, నేను కేవలం సోషల్ వర్కర్ మాత్రమే.
వస్తారు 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 వస్తాయి వస్తే
నేను రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరులో న్యూ ఎస్సీ కాలనీ నందు ఈరోజు కలగట్లకు ఇట్లా కర్నూలుకు పోయే మార్గంలో వంక ఉధృతంగా ప్రవహిస్తూ రాకపోకలకు వాహనాలకు జనాలకు చాలా ఇబ్బందిగా ఉంది.
వస్తే
ఇది చాలా చాలా దుర్మార్గము.
పాములు
ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండబడే ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు అంటే మాకు అమితమైన అభిమానము. ఆయన వచ్చిన ఒక సంవత్సరానికే రోడ్లు డెవలప్మెంట్ కోసం ఒక పదహైదు కోట్ల నిధులను ఈ ఈ ప్రాంతానికి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా అందులో భాగంగా పార్లపల్లికి రోడ్డు, అట్లపోతే కోసిగికి రోడ్డు, అంతర్ రోడ్డులకు బడ్జెట్ కేటాయిస్తానని మొన్న ఎమ్మెల్యే గారు తెలియజేయడం చాలా సంతోషకరం. అయ్యా, ఇక్కడ ఎస్సీ కాలనీ ప్రజలు వేలాది సంఖ్యలో ఇక్కడ న్యూ ఎస్సీ కాలనీలో నివసిస్తూ ఉన్నారు. ఈ ఎమ్మిగనూరు ప్రాంతంలో పదుల సంఖ్యలో హాస్పిటల్, ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వచ్చే వ్యర్థాలు, వ్యర్థమైన కాలుష్యము, ప్రతి ఒక్క అండర్ డ్రైనేజ్ వాటరు, ప్రతి ఒక్కటి కా కాలువల ద్వారా వచ్చే వ్యర్థాలు ప్రతి ఒక్కటి ఈరోజు న్యూ ఎస్సీ కాలనీ నుంచే వెళ్తూ కిందికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ఇక్కడ వాసన వెద వెదజల్లుతూ ఉంది. ఇక్కడ మైనర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకు వాంతులు విరేచనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్ర ఇక్కడ పిల్లలకి డెంగ్యూ వ్యాధులు వస్తున్నాయి, ఇక్కడ పిల్లలకి చికెన్ గున్యా వ్యాధులు వస్తున్నాయి. ఇక్కడ చాలా మంది జనసాంద్రత ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఎస్సీ ప్రజలకు, అదేవిధంగా కర్నూలుకు వెళ్ళే ప్రధానంగా కలగట్ల మీదుగా వెళ్ళే ప్రజలకు ఇక్కడ ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ప్రహరీ గోడలు కూడా నిర్మాణం చేయాలి. మీ పైన మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తారని కూడా బహుజన సమైక్య సమితి ఆధ్వర్యంలో ఈరోజు నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కదిరికోట బతుకమ్మ ఆదేశాల మేరకు, పిలుపు మేరకు మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ సమస్యను చూడండి అయ్యా. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో వ్యర్థాల మేనేజ్మెంట్ నుంచి వాళ్ళు అక్కడ సర్టిఫికేట్ కానీ, పొల్యూషన్ సర్టిఫికేట్ కానీ, ఇంకా నాబ్ సర్టిఫికేట్ కానీ, బిల్డింగ్ అప్రూవల్స్ కానీ ఇవేమి లేకుండా చాలామంది వచ్చి ఎమ్మిగనూరులో దందా నడుపుతున్నారు డాక్టర్లు. వారిపైన కూడా నిఘా పెట్టండి. వారిని కూడా ప్రభుత్వ ప్రభుత్వ అప్రూవల్స్ తీసుకొని ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే విధంగా మీరు ఎమ్మెల్యే గారు పూనుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.